Madhurawada zone two S D nine న్యూస్కి స్వాగతం. వైభవంగా కనకదుర్గమ్మ జాతర మహోత్సవాలు సాయిరాం కాలనీలో. జీవీఎంసీ మధురవాడ జోన్ టూ ఐదవ వార్డ్ సాయిరాం కాలనీలో ఘనంగా కనకదుర్గమ్మ జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈరోజు సోమవారం కురుమోజీ గోవిందరావు ఆధ్వర్యంలో సుమారుగా ఇరవై ఐదు మంది దంపతులు ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ కుటుంబ సమేతంగా దుర్గా హోమం, అదే రోజు సాయంత్రం చిన్నారులకు, మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. అనంతరం కిరణ్మయ్ నృత్యాలయ సమర్పణలో కూచిపూడి నాట్య ప్రదర్శన జరిగింది. సాయిరాం కాలనీ ఫేజ్ టూలో అవాల నిలయ్య కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ప్రియా ట్రూప్ వారి బుర్రకథ జాతరకు వచ్చిన ప్రజలను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గోపాల్ నాయుడు, వైకుంఠరావు, బొడ్డేపల్లి రంగారావు, యోగేష్, దుర్గాప్రసాద్, నారాయణరావు, శ్యామలరావు, శ్రీనివాస్ నాయుడు, గంగరాజు మరియు సాయిరాం కాలనీ ఫేజ్ టూ వాస్తవ్యులు అలాగే స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. సాయిరాం కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఇరవై రెండవ జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈరోజు తోలేలు సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి శ్రీ కనకదుర్గాంబిక అమ్మవారికి పంచామృతాభిషేకములు, నారికేళ జల సుగంధ ద్రవ్య అభిషేకములు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగినవి. తదనంతరం అమ్మవారికి భక్తులు పుష్ప కుంకుమలు, వస్త్రములు, నూతన వస్త్రములు తదితర కార్యక్రమాలు జరిగాయి. ఉదయం పది గంటల నుండి ఆలయ ఆవరణలో దుర్గా హోమ కార్యక్రమం జరిగింది. కుర్మోజీ గోవిందరావు గారి ఆధ్వర్యంలో, రేజేటి శ్రీనివాస శర్మ గారి ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పది గంటల నుండి దుర్గా హో దుర్గా హోమ కార్యక్రమం జరిగింది. కమిటీ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, అలాగే గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, భక్తుల ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ముగ్గుల పోటీల కార్యక్రమం జరుగుతున్నది. తదనంతరం బహుమతులు ప్రదానం చేయబడతాయి. రేపు అనుపోత్సవం సందర్భంగా పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి శ్రీ కనకదుర్గ అమ్మవారికి అనుపోత్సవం సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి అమ్మవారికి విశేష అభిషేకములు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. రేపు సాయంత్రం నాలుగు గంటల నుండి ఘటాల ఊరేగింపు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కావున భక్తులు యాభై మంది సాయిరాం కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారికి జరిగే ఇరవై రెండవ జాతర మహోత్సవ కార్యక్రమంలో భక్తులు యాభై మంది పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ కనకదుర్గ అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణ పొందవలసిందిగా కోరుచున్నాం. సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. సర్వ.